Welcome to Aarush Eduzone. మరి APPSC group two mains exam మనకి ఆదివారం అయితే జరగబోతుంది. బట్ అభ్యర్థులు ఎగ్జామ్ కంటే కూడా అత్యంత ఆసక్తితో, ఆతృతతో మనకి ఈ యొక్క కోర్టు కేసు అనేటువంటిది ఏమవుతుంది, జడ్జిమెంట్ అనేటువంటిది ఏ విధంగా రాబోతుంది అనేటువంటి ఆతృతతోటే ఎక్కువగా ఉన్నారు. మరి ఈ సమయంలో అభ్యర్థులను ఆదుకోవాల్సింది ఎవరు, అసలు ఏం చేస్తే ఈ సమస్యకు పరిష్కారం ఏర్పడుతుంది, అదేవిధంగా నిన్న కోర్టులో ఏ విధమైనటువంటి వాదోపవాదాలు జరిగాయి, ఎవరి పక్షాన తీర్పు అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా అభ్యర్థులకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో న్యాయం చేయగలిగేది ఎవరు, ఎవరు మాత్రం చేయగలరు అనేటువంటి అంశాలు ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన combo bit bank all four subjects bit bank one fifty రూపీస్కి అయితే అందిస్తున్నాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ అనేటువంటి అంశానికి సంబంధించి ప్రిలిమినరీ జరగకముందే మనకు కేసు అనేటువంటిది ఇద్దరు వేయడం అయితే జరిగింది, పార్థసారథి గారు, అదేవిధంగా పెంచలయ్య కేసు అని చెప్పేసి. సో ఈ ప్రారంభంలో ఈ కేసు వేసినటువంటి కొత్తలో, అంటే ప్రిలిమినరీ జరగక ముందు నేను ఫస్ట్ నుంచి కూడా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి సమయంలో వివిధ యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, లేదంటే వివిధ ఫ్యాకల్టీస్ అయితేనేమి, ముఖ్యంగా నైంటీ నైన్ పర్సెంట్ ఆస్పిరెంట్స్ అయితేనేమి వీళ్ళకి సపోర్ట్ కాకుండా వ్యతిరేకంగానే మాట్లాడడం అనేటువంటి జరిగింది. నేను కూడా చాలా తక్కువ అమౌంట్ ఒక six months eight months before అనుకోండి చాలా తక్కువ డొనేట్ అనేటువంటిది చేయడంతో నా మీద విపరీతమైనటువంటి విమర్శలు కూడా ఆ రోజుల్లో రా వచ్చాయి. చాలా తక్కువ, బహుశా అది కూడా వాళ్ళు గుర్తుకు ఉండకపోవచ్చు బహుశా. కానీ ఇప్పుడు ప్రస్తుత ఫైనల్గా ఏం జరుగుతుంది అని అంటే, ఎవరైతే ఈ యొక్క పిటిషన్ వేశారో వీళ్ళ తరపే న్యాయం ఉన్నట్టుగా, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉన్నట్టుగా ఈవెన్ నిన్న మనకు ఎవరైతే అటార్నీ జనరల్ గారు వచ్చి వాదించారో ప్రభుత్వం తరపున, వాళ్ళు కూడా ఒప్పుకోవడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే రోస్టర్స్లో మిస్టేక్స్ అనేటువంటివి ఉన్నాయి అని మన పాత అంటే మన ప్రీవియస్ ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చినటువంటి ప్రజాప్రతినిధి గారు చెప్పిన మాట వాస్తవం. అదేవిధంగా ఇప్పుడు అటార్నీ జనరల్ గారు చెప్పిన మాట కూడా బట్టి చూస్తే రోస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రస్తుత ప్రతిపక్ష ప్రస్తుత అధికార పక్ష అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో రోస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి, అభ్యర్థులు అడిగితే బెదిరిస్తున్నారు అని అభ్యర్థులు తరపునటువంటి మాట్లాడినటువంటి వారు ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మరి అభ్యర్థులు తరపునే కదా మాట్లాడాలి, కానీ ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తాము అని చెప్పి ప్రభుత్వం తరపున అటార్నీ జనరల్ గారు వెళ్ళి చెప్పడం అనేటువంటిది ఎంతవరకు సబబు అనేటువంటిది అర్థం కావట్లేదు. ఇక్కడ అసలు ఏంటి వీళ్ళ ఇంటెన్షన్? తప్పు ఉండి కూడా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం అనేది చేస్తాము అని చెప్పడం, తర్వాత సరిదిద్దుతామని చెప్పడం అనేటువంటిది ఎంతవరకు సబబు అనేటువంటిది ఆలోచించాలి. ఇక్కడ చాలా మంది జడ్జిమెంట్ రేపు వస్తుంది కాబట్టి రేపు జడ్జిమెంట్ వరకు వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ జడ్జిమెంట్ ఇచ్చేది జ్యుడిషియరీ. జ్యుడిషియరీకి ఎటువంటి ఎమోషన్స్ తోటి సంబంధం ఉండదు. చట్టానికి కళ్ళు ఉండవు, మనకి క్లాత్ కట్టేస్తుంటారు. మీరు ఏడ్చినా వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేసినా వాళ్ళకి సంబంధం ఉండదు. అక్కడ ప్యూర్లీ టెక్నికల్ బేస్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే గతంలో ఇలాంటి కోర్టు తీర్పులు ఏమైనా వచ్చాయా, వస్తే ఏంటి, అదేవిధంగా ప్రభుత్వ వాదనల పరంగా ఏంటి, ఇట్లా వాళ్ళు టెక్నికల్ అంశాలను గుర్తు పెట్టుకొని వాళ్ళు ఫైనల్ వెర్డిక్ట్ ఇస్తారు తప్ప ఇక్కడ మీరు లాస్ అయిపోతున్నారా, మీరు పది సంవత్సరాలు ఒక నా ఏడెనిమిది ఏళ్ళ బట్టి గ్రూప్ టూ కోసం ఎదురు చూసి అశోక్ నగర్లోనో, హైదరాబాద్లో మనకు మనకి విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర ఎంఈపీ కాలనీలోనో మనకి రీడింగ్ రూముల దగ్గర నెలకి పదివేలు ఐదు వేలు పేరెంట్స్ దగ్గర నుంచి తెచ్చుకొని కష్టాలు పడి చదివి ఫైనల్గా జాబ్ వస్తుందో రాదో తెలియని ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం అనేటువంటి మీకు ఏదైతే బాధ ఉందో ఆ బాధ అనేటువంటిది జ్యుడిషియరీకి అవసరం లేదు. జ్యుడిషియరీకి ఎమోషన్స్తో పని లేదు, టెక్నికల్ తోటి అవసరం. మరి మీ ఎమోషన్స్తో పని ఎవరికి ఉండాలి అంటే లెజిస్లేచర్, అంటే మీరు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మరి ఎందుకనే ఈ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో గ్రూప్స్ ఆస్పిరెంట్స్ని చాలా చిన్న చూపు ఎందుకు చూస్తారు అనేటువంటిది ఇప్పటికి కూడా అర్థం కానటువంటి సమస్య ఆ పరిస్థితి. ఎందుకనంటే గతంలో మనకి గత గవర్నమెంట్ చూసుకున్నట్లయితే రాగానే అధికారంలోకి రాగానే లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ, ఎండోమెంట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చినప్పటికీ, గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ, విపరీతంగా హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు నింపినప్పటికీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు విపరీతంగా కరోనా టైంలో నింపినప్పటికీ, కేవలం గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ దెబ్బ కొడితే ఏ ఏ రేంజ్లో ఉంటుందో మన గత ప్రభుత్వానికి చూపించారు. అంత ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ పక్క రాష్ట్రంలో మీరు చూసినట్లయితే మనకి ఆ ప్రభుత్వానికి ఆ విధంగా ఓడిపోవడానికి కారణం కూడా గ్రూప్స్ ఆస్పిరెంట్సే. కాకపోతే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వము, ఇంతకు ముందు వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వం చివరిలో, ఇంతకుముందు వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వం చివరిలో, ఈ ప్రభుత్వం స్టార్టింగ్లోనే వీళ్ళ యొక్క స్టామినా, వీళ్ళ యొక్క రేంజ్ ఏంటనేటువంటిది, వీళ్ళ యొక్క ప్రభావం ఏంటనేటువంటిది తెలుసుకుని వాళ్ళు సరిదిద్దుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం అన్యాయం జరిగిందని చెప్పిన వాళ్ళు, మీకు న్యాయం చేస్తామని చెప్పిన వాళ్ళు, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిన వాళ్ళు అసలు కనీసం అభ్యర్థుల వైపున మాట్లాడడం కానీ ఒక ప్రకటన అనేటువంటి కానీ చేయడం అనేటువంటి జరగకపోవడం అనేటువంటి చాలా శోచనీయం. ఈ సమయంలో జ్యుడిషియరీ వెరిడిక్ట్ అనేటువంటిది మన చేతిలో లేనటువంటి అంశము. ఎందుకనంటే వాళ్ళకి మీకు ఆల్రెడీ చెప్తున్నాను, మీరు ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయ్యారు, ఎంతకాలం తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, ఏమి మీరు ఎన్నెన్ని కష్టాలు పడ్డారు, ఇప్పుడు రాకపోతే వచ్చేటువంటి నష్టం ఏమిటి, ఈ ఎమోషన్స్, మీ ఎమోషన్స్ మీ బాధలు కళ్ళకి గడ్డ గుడ్డ కడతారు కాబట్టి వాళ్ళు చూడరు. వాళ్ళు కేవలం పాతవి ప్రస్తుతవి వాదనలు ఎన్ని టెక్నికల్గా వేసుకుని ఫైనల్గా వాళ్ళు ఎడిక్ట్ ఇస్తారు. కానీ మీ బాధలకి సమాధానం చెప్పాల్సింది, రెస్పాన్సిబుల్గా ఉండాల్సింది, రేపు మీరు ఎన్నుకోవాల్సింది, రేపు మీ మద్దతు పొందవలసింది జ్యుడిషియరీ మెంబర్స్. కాబట్టి కనీసం వాళ్ళు ఏపీపీఎస్సితో చెప్పించి, అంటే ఏపీపీఎస్సి స్వతంత్ర సంస్థ కదా, జ్యుడిషియరీ చెప్తే వింటదా అని అంటే అవన్నీ రాజ్యాంగంలో రాసుకోవడానికి బాగానే ఉంటాయి. కానీ ఏపీపీఎస్సి ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్తో పనిచేయదా, ప్రభుత్వం చెబితే వినదా అనేటువంటిది అది బహిరంగ రహస్యం అది. కాబట్టి మీరు ఖచ్చితంగా అభ్యర్థులకి తొంభై వేల మంది అభ్యర్థులు, తొంభై వేల మంది అభ్యర్థులకే కాదు, ఆ ప్రిలిమినరీ రాసినటువంటి అభ్యర్థులకి నాలుగు లక్షల మందికి, రేపు ఐదారు లక్షల మంది మళ్ళీ కొత్తగా ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారు. మరి గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేటువంటిది కంపారిటివ్లీ రిమైనింగ్ ఆల్ నోటిఫికేషన్స్ ఒక మాస్ నోటిఫికేషన్. ఇక్కడ all category of ages, police notification అయితే కొంత లిమిటేషన్ ఉంటుంది. డిఎస్సి అయితే కేవలం బీఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు. టెక్నికల్ జాబ్స్ అంటే వాళ్ళు మాత్రమే ఉంటారు. అక్కడ చాలా లెస్ కాంపిటీషన్, అదేవిధంగా కొంత లిమిటేషన్ ఉంటుంది. బట్ గ్రూప్ టూకి వచ్చేటప్పటికి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే మనకి బీఏ నుంచి బీఎస్సీ వరకు, అదేవిధంగా బీటెక్ నుంచి ఎంటెక్, అదేవిధంగా ఎంబీఏ వరకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాడి నుంచి నలభై ఏడు సంవత్సరాల వరకు వచ్చిన వాడి వరకు all categories, all communities, all చిన్న చిన్న ఉద్యోగాలకు సంబంధించి ప్రతి ఒక్క వర్గము రాసేటువంటి ఎగ్జామ్ ఏదైందంటే గ్రూప్ టూ, గ్రూప్ వన్ కూడా కాదు, గ్రూప్ టూనే. మరి ఎంతమంది ఇన్ని వర్గాల వారు రాస్తున్నప్పుడు వీళ్ళు వీళ్ళని క్షోభ పెట్టడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ ప్రభుత్వానికైనా ఏపీపీఎస్సీకైనా? డౌన్లోడ్ చేసేసుకున్నంత మాత్రాన ఎగ్జామ్ కండక్ట్ చేశాను, తప్పు ఉందని ఒప్పుకుంటున్నారు, తర్వాత సర్ది తర్వాత ఎట్లా సర్దిస్తారు? ప్రిలిమినరీ దేని బేస్ చేసి తీసుకున్నారో చెప్పాలి. అక్కడ ఓపెన్లో తీసుకున్నారా? ఓపెన్లో తీసుకుంటే క్యాస్ట్లు సరిపడే అభ్యర్థులు లేరు అని ప్రూవ్ చేయాలి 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 అంటే మళ్ళీ రోస్టర్ అప్లై చేయాలి. అదేవిధంగా పో మీరు రోస్టర్లో తప్పు ఇవ్వడం వల్ల కొంతమంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు పోస్టులు అంటే అదే రోస్టర్ నిజమని తప్పులేని తెలియక నాకు ఈ పోస్ట్ లేదు కదా, నాకు డ్యూటీయే అవసరం ఇంట్రెస్ట్, డ్యూటీ మాకు మా జోన్లో లేదు కాబట్టి, నా క్యాష్లో లేదు కాబట్టి నేను అప్లై చేయను అని చేయడం మానేశారు. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్లై చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రోస్టర్ సరిదిద్దాక వాడికి పోస్ట్ ఉంటే వాడి వాడి నష్టాన్ని ఎవడు భర్తీ చేస్తాడు? సో ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి వెరీ సూన్ అంటే ఇక్కడ పోస్ట్ పోన్ చేయమంటే మళ్ళీ సంవత్సరాల తరబడి మీరే అడిగారు అనేది కాకుండా ఒక నెల నుంచి నలభై ఐదు రోజుల సమయంలో, పైగా అటార్నీ జనరల్ గారు ఈ పోస్ట్ పోన్ కరెక్షన్కి ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుందో దాన్ని నెక్స్ట్ రోజు వరకు చేసేస్తాము రోస్టర్ కరెక్షన్ అని చెప్పడం అనేటువంటిది హాస్యాస్పదం. ఎందుకని మరి ఇంతకాలం ఉంది కదా, ఈలోపు ఎందుకు చేయలేదు అనేటువంటిది కూడా, ఆ ఎలక్షన్ నెక్స్ట్ డేనే పెడతామని చేయడం అనేది చేస్తామని చెప్పడం కూడా ఒక మరి ఏ అంశం మీద ఆధారపడింది అనేటువంటిది మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ జ్యుడిషియరీ చేతిలో ఉన్నటువంటి దానికి ఎవరు ఏమీ చేయలేరు, ఫైనల్గా ఏ జడ్జిమెంట్ వస్తుందో తెలియదు. కానీ ఇక్కడ ఏదైతే లెజిస్లేచర్ మిమ్మల్ని మనల్ని నమ్మించి మనకు ఆశ కల్పించి ప్రతి చోట మనం ఉన్న చోట వరకు వచ్చి మీలో ఒక ఆశని కల్పించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళే తప్పని చెప్పారు కాబట్టి ప్రస్తుతానికి నిన్న కూడా ఒప్పుకున్నారు కాబట్టి సమయం మించిపోయేది లేదు. ఇప్పుడు సింపుల్గా ఒక నలభై రోజులు ముప్పై ఐదు రోజులు టైం తీసుకుని ఇది సవరి సవరించేసి మళ్ళీ ఎగ్జామ్ పెడతా, మా అప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటే మీకు వచ్చేటువంటి పాజిటివిటీ, గతంలో విసిగిపోయి విసిగిపోయి ఉన్నారు, ఇప్పుడు మీకు వచ్చేటువంటి లాభం అనేటువంటిది ఏ స్థాయిలో ఉంటుంది అనేటువంటిది ఎందుకని నాకు అర్థం కానిది ఏంటంటే, ఎందుకు ఈ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ లేదా కాంపిటేటివ్ ఉద్యోగుల ఈ నాడి అనేటువంటిది ప్రభుత్వం పట్టుకోవడానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు ప్రభుత్వాలు, రెండు పార్టీలు పట్టుకోవడంలో ఎందుకు ఇలా విఫలం అవుతున్నాయి అనేటువంటిది కూడా తెలియదు. వీళ్ళు ఎక్కువగా ఏం అడగరు, రెండు రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లు ఐదేళ్లలో మహా అయితే ఒక ఐదు వందలు ఐదు వందలు వెయ్యి పోస్టులు, తర్వాత కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఒక పదిహేను పదిహేను వేల పోస్టులు, ఆ తర్వాత డిఎస్సి ఒకటో రెండో డిఎస్సి ఇవి ఇస్తే నెత్తిన పెట్టుకుంటుంటారు. కానీ అవి వదిలేసి అసలు వీళ్ళని లెక్క చేయకుండా ఉంటే వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు అత్యంత విద్యావంతులు, తెలివైన వాళ్ళు కాబట్టి వీడు వెళ్ళి ఇంకో పది మందిని చెడగొడతాడు. ఆల్రెడీ మన ఎగ్జాంపుల్ చూసాం, అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిన రికార్డు స్థాయిలో స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఎవరు ఇవ్వనన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ కూడా ఏం చేసేసారో చూసాం. మరి ఎందుకని వీళ్ళు లైట్ తీసుకున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, అదేవిధంగా ఏపీపీఎస్సీ ఉందో, తొందరపడి హాల్ టికెట్స్ ఏంటి, హాల్ టికెట్స్ ఉంటే ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది, సెంటర్ ఎక్కడుంది వచ్చిందని తెలుసుకోవడానికైనా డౌన్లోడ్ చేసుకుంటాడు. ఈ టైంలో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నంత మాత్రాన్ని మేము ఎగ్జామ్కి సిద్ధమైపోయాము అని చెప్పడం అనేటువంటిది ఒక ఆశాస్పదం. సో డౌన్లోడ్ చేసుకున్నంత మాత్రాన్ని వచ్చేది ఏంటి, ప్రస్తుతం పోయేది ఏంటి, ఇప్పుడు అంతా డిజిటల్ కాపీస్. ఒకవేళ మీకు ఎగ్జామ్కి ఎక్స్ట్రా ఖర్చు మిగులుతుందంటే ఒక రెండు వందలు మళ్ళీ పెట్టండి, మూడు వందలు పెట్టండి, హ్యాపీగా నైంటీ థౌసండ్ మెంబర్స్ కడతారు. దాని నుంచి కూడా మనం సంపద సృష్టించుకోవచ్చు. కానీ మరి ఇక్కడ ఎందుకని ఈ విధంగా నిరుద్యోగులు గొంతు ఎవరు వినిపించట్లేదు? స్పందించిన వాళ్ళు, మేమున్నామని మీ వెనకాల నిలిచిన వాళ్ళు ఎందుకని మాయం రాయి రామ్ గోపాల్ సినిమాలో హీరో మాయమైపోయినట్టు మాయమైపోయారు, మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పుడు న్యాయం చేయాలంటే కేవలం వాళ్ళ చేతిలోనే ఉంది. దయచేసి మా తరఫున, మా దగ్గర చదువుతున్నటువంటి స్టూడెంట్స్ తరఫున కోర్టు వెర్డిక్ట్ ఏది ఏమైనప్పటికీ కూడా మీరు న్యాయం చేయాలి. ఒక ఎక్కువ రోజులు మళ్ళీ పోస్ట్ పోన్ అంటే ఒక సంవత్సరాల తరబడి దీన్ని ప్రొలాంగ్ చేయడం కాకుండా మీరు అడిగిన డేట్ ఏదైతే ఉందో పదిహేడో పద్దెనిమిదో నెక్స్ట్ మంత్ అప్పట్లో రోస్టర్ క్లియర్ చేసి దానికి ఇంకొక పది రోజులు ఇరవై రోజులు టైం పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మీరు ఈ నిరుద్యోగుల తరఫున హీరోలు అవుతారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటారనమాట. కానీ ఆ విధంగా చేయాలని ఆశిస్తున్నాం. హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయిపోయి ఎలాంటి పిచ్చి కారణాలు చెప్పి అభ్యర్థులు షాప్ పెడితే భవిష్యత్తుకి భద్రత లేని ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా రాస్తారు అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ రాస్తామంటే ఒక నేను ఎక్కువ బాగా రాశానంటే ఉద్యోగం వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్ రాయాలి తప్ప ఉద్యోగం వస్తుందా రాదా, రిజల్ట్ వస్తుందా రాదా, మళ్ళీ ఇది కోర్టు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్తుందా లేదా, లేదా ఉద్యోగం వచ్చాక రెండేళ్ళు మూడేళ్ళలోనో బయటికి పంపించేస్తారా అనేటువంటి అభద్రతా భావంతో ఎగ్జామ్ రాయడం అనేటువంటిది రాసే విధంగా తొంభై వేలకు మై పై మంది మందిని క్షోభ పెట్టడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచించాలి. Thank you.